మన హృదయంలో ఆలోచన ఉంటే నిశ్చయముగా మనలోకి అధైర్యం అనేది రాదు. ఎందుకంటే కలవరపడిపోతూ ఉన్నామా శ్రమలను బట్టి, కృంగిపోతూ ఉన్నామా ఇరుకులను బట్టి, నలిగిపోతూ ఉన్నామా మనకు కలిగిన అవమానములను బట్టి, వాటన్నిటిలో కూడా నువ్వు కృంగిపోతూ ఉన్నప్పుడు నీ హృదయంలో నుండి ఒక శబ్దము నీకు వినబడుతూ ఉంటుంది. ఏమని? ఆయన నాతోనే ఉన్నాడు కదా, ఈ అవమానములో నన్ను చూస్తూ ఉన్నాడు కదా, ఈ నిందలలో దేవుడు నా పక్కనే ఉన్నాడు కదా, నేను నా దేవునికి తెలియకనే, నా దేవునికి నేను తెలియపరచకనే ఆయన నా కన్నీటిని చూస్తూ ఉన్న దేవుడు కదా, నిశ్చయముగా నేను కృంగిపోకూడదు. ఆయన నాకన్నా ముందుగానే నా శ్రమను ఎరిగి ఉన్న దేవుడు, ఆయన ముందుగానే నా కన్నీటిని చూస్తూ ఉన్న దేవుడు నిశ్చయముగా నాకు గొప్ప ప్రతిఫలాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు, నిశ్చయముగా నాకు గొప్ప బహుమానాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు అని ఒక నమ్మికతో మనము యొక్క భక్తిలో కొనసాగుతూ ఉన్నట్లయితే నిశ్చయముగా ఆయన మేలు చేసి కృపతో కృపతో నింపే దేవుడు. చాలామంది ఏం చేస్తాంలేండి భక్తి, క్రమం తప్పకుండా మందిరానికి వెళ్తా ఉన్నాం, వారానికి ఒక గంట దేవుని కొరకు ఇచ్చేస్తా ఉన్నాం, పదే వంత తీసుకెళ్ళి దేవునికి ఇచ్చేస్తా ఉన్నాం, ఇంకేం చేస్తాం భక్తి? ఈ రెండు కూడా దేవుడు అడగట్లేదు, కానీ మనల్నే దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మనల్నే దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నువ్వు మందిరంలో ఉన్నా బయట ఉన్నా కూడా దేవుడు నిన్ను నీ మనస్సును కోరుకుంటూ ఉన్నాడు, నిన్ను నీ హృదయాన్ని కోరుకుంటూ ఉన్నాడు, నన్ను నా హృదయాన్ని కోరుకుంటూ ఉన్నాడు. మనం అనుకుంటాం మందిరానికి వచ్చినప్పుడు మాత్రం మంచిగా ఉంటే చాలు, మందిరానికి వచ్చినప్పుడు మాత్రం దేవునితో అనుబంధాన్ని కలిగి ఉంటే చాలు, మందిరానికి వచ్చినప్పుడు మాత్రం ప్రార్థన చేస్తే చాలు, మందిరానికి వచ్చినప్పుడు మాత్రం పాటలు పాడితే చాలు, మందిరానికి వచ్చినప్పుడు వాక్యం చదివితే చాలు, మందిరానికి వచ్చినప్పుడు మన ప్రవర్తన యోగ్యంగా ఉంటే చాలు. మందిరంలో ఆయన ఆత్మ సంచారం ఉండుతుంది కనుక ఆటోమేటిక్గా మనందరం మంచిగానే ఉంటాం. ఎప్పుడైతే మందిరము దాటి వెళతామో అప్పుడు మన పరిస్థితులు ప్రభు స్వాధీనపరచుకోవాలి, మన ఆలోచనలు ప్రభు స్వాధీనపరచుకోవాలి, మన తలంపులు ప్రభు స్వాధీనపరచుకోవాలి, హృదయం ప్రభుకి స్వాధీనమైపోవాలి. అలా ఎప్పుడైతే స్వాధీనపరుస్తామో అప్పుడు ఆయన భీకర కార్యాలు చేయగలిగిన దేవుడు.